ఎంత మంది ప్రజలు ప్రాణాలు తీసిన బ్రాండ్ అని మేము ఆడుతున్నాం చెప్పాల్చిన బాధ్యత మీ ఉందా లేదా అని ఎన్ని తాలిబొట్లు ఈ బ్రాండ్స్ వల్ల తెగిపోయి జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం ఎన్ని తాలిబొట్లు తెంపారయ్యా ఎన్ని తాలిబొట్లు తెంపితే ఈ రోజు సిట్టు మీ మీద విచారణ వస్తుంది ఒక్కసారి గుర్తుంచుకోండి ప్రజలు గుర్తుంచుకోవాలి ఈ బ్రాండ్లు ఎందుకు పెట్టానంటే పాత కాలంలో మీరు తాగిన పాయిజన్ మీరు తాగిన విషం మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేయాలనే ఈ సీసాలు ఇక్కడ పెట్టాం ఈ విషమే మీరు తాగింది ఈ విషం ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతుందా చంద్రబాబు నాయుడు గారు ఎన్డిఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సీసాలు మీకు దొరుకుతున్నాయా లేదు ఎందుకు ఎందుకు దొరకటం లేదు ఎందుకంటే అవి విషం కాబట్టి అవి పాయిజన్ కాబట్టి అది తాగితే తాగితే సంకనాగిపోతాం కాబట్టి అది తాగి చచ్చిపోయారు కాబట్టి తాగి చచ్చిపోయారు జనాలు వేల మంది చచ్చిపోయారు ఈ మందు తాగి మీకేమొచ్చింది దీనివల్ల డబ్బులు వచ్చాయి ఎంతమంది ప్రాణాలు తీస్తే ఎన్ని తాలిబొట్లు తెంపితే ఏమి డబ్బులు వచ్చినా అది ఏమి సుఖం రా అడుగుతున్నా దానివల్ల మీకు మంచి జరగద్దా మీ కుటుంబాలు బాగుపడతాయా మీరు బాగుంటారా మా అక్క చెల్లెళ్ళు మీ ఇళ్లలో బాగుంటారా ఈ సారాయి డబ్బు ఈ సం జనాల్ని సంపి సంపాదించిన డబ్బు కలిసి వస్తుంది అనుకుంటున్నారా మీరు దానికనే మీరు ఓడిపోయారు తప్పు చేశారు కాబట్టే ఓడిపోయారు ఇన్ని ఆత్మలు ఇక్కడ తిరుగుతున్నాయి మీ చు పార్టీ ఆఫీస్ చుట్టూ ఆ ఆత్మలు మిమ్మల్ని గెలవలే మేం కొంచెమే చేసింది చేసిందంతా మీరు సంపేసిన ఆత్మలు వాళ్ళు ఆత్మ ఘోషిస్తూ మిమ్మల్ని దూషించి దూషించి మీరు సంకనాకిపోయారని కూడా నేను మనవి చేస్తా ఉన్నా సరే మాకు తెలియదు గొత్తిల్లా వెంకటేష్ నాయుడు యారో నమగే గొత్తిల్లా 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 గొత్తు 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 అని మేము అంటున్నాం తెలుసు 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 అని మేము అంటున్నాం ఐ డోంట్ నో ఐ డోంట్ నో అంటున్నాడు యు నో యు నో యు నో అని మేము చెప్తున్నాం ఎవడరా వెంకటేష్ నాయుడా మీడు కాదా ఎవరు రాజకీరెడ్డా వైఎస్ సుజాతారెడ్డి గారి అల్లుడు కాదా అని అడుగుతున్నాం హూ ఈజ్ రెడ్డి ఈజ్ హీ నాట్ ది సన్ ఇన్లా ఆఫ్ మిస్సెస్ వైఎస్ సుజాత రెడ్డి మీ బంధువు కదా కాదని చెప్పు రాజరెడ్డి రాజ కసిరెడ్డికి మాకు సంబంధం లేదు మాకు బంధుత్వాలు లేవు అని చెప్పు వాడు ఇంకొకడు మీకు గుర్తుందా ఆదాన్ డిస్టరీస్లో ముప్పిడి అవినాష్ రెడ్డి గురించి ఒక వంద సార్లు చెప్పుంటా నేను ఎవడా వీడు ఎవడ ఎవడయా ముప్పి అవినాష్ రెడ్డి రాజకసిరెడ్డి తోడలుడో లేకపోతే కజిన్ వీళ్ళు బంధువులు కదా మీకు ఎట్ట చెప్తారా సంబంధం లేదనే అది ఏమి ధైర్యం మీకు ఎవరినైనా అడుగు వైసీపీ నాయకుడిని మాకు సంబంధం లేదు మాకు లిక్కర్ స్కామే జరగలేదు ఎవరు తిన్నారే మేము తిన్నాం డబ్బులా మేము ఎక్కాం ఫ్లైట్లా హీరోయిన్లతో మేమే మేము తప్పు చేయాలంటే అక్కడ హెడ్ మాస్టర్ ఉన్నాడు మాకు ఆయన పేరు చంద్రబాబు నాయుడు గారు బెత్తం పట్టుకొని ఉంటాడు రెడీగా ఏం తప్పు చేసినా మాకు బెత్తంతో దెబ్బలు పడతాయి మీరు ఏమనుభవించారా రాసబోగాలు అది ఏంది అదే ఆ ఫ్లైట్లేంది ఆ ఎయిర్క్రాఫ్ట్లేంది ఒక్కొక్కడు ఒక్క మామూలుగా స్పెషల్ ఫ్లైట్లో పోతే ఎవరినో ఒకరిని తీసుకోబోతాం ఒక్కరు ఒక్కడు పోతాడు ఫ్లైట్లో ఈరోజు మేము అడుగుతున్నాం వీటికి అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది ఆయన ఆ రోజు ముఖ్యమంత్రి కాబట్టి ఏమని లేదు నాకు రెడ్డి ఎవరో తెలియదు ముప్పుడి అవినాష్ రెడ్డి ఎవరో తెలియదు వెంకటేష్ నాయుడికి నాకు సంబంధం లేదు వాడి పేరు ఏందా ఆ చంద్రగిరి చెవిరెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి నాకు సంబంధం లేదు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాకు ఎవరో తెలియదు మిథిన్ రెడ్డి నాకు ఎవరో తెలియదు ఐ డోంట్ నో దీస్ పీపుల్ నాకు వీళ్ళతో సంబంధం లేదు అని నువ్వు చెప్పు ఇంకా మీ పార్టీ పేరు కూడా చెప్పం కదా చెప్పగలుగుతారా అని మేము అడుగుతున్నాం సరే ఇప్పుడు దీనికి సూత్రధారి ది కింగ్ మ్యాన్ మా పొట్టోడు ఎవడు మా పొట్టోడు విజయసాయిరెడ్డి మా పొట్టు మా పొట్టబ్బాయి ఈరోజు మేము అడుగుతున్నాం విజయసాయిరెడ్డి ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డికి విజయ్ రెడ్డి అత్యంత సన్నిహితుడు వైసీపీ పార్లమెంటరీ పార్టీలో నెంబర్ వన్ కింగ్ పిన్ మొత్తం నడిపించింది అతనే ఆ రోజు నేను చెప్పా పొట్టు నమ్మొద్దురా నమ్మితే సంకనాగిపోతారు అన్న అన్నానా లేదా ఎవరైనా మీరు నా మాటిన్నారా సాయి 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 ఎక్కడ సాయి ఎక్కడ ఏం చేశాడు సాయ సంక నాకిచ్చేసాడు మిమ్మల్ని సంకనాకిచ్చి ఏం చేశాడు అది నెల్లూరు అంటే లిక్కర్ స్కామ్ జరిగింది కానీ నాకు సంబంధం లేదు అన్నాడు ఎవరు విజయసాయి రెడ్డి మీ ఊడు కాదా మొన్న వరకు మీరు చేసిన యదవ పనుల్లో పంచుకోలేదా వైజాగ్ ఇన్ఛార్జి కదా ఈ లిక్కర్ డబ్బుల్లో వీళ్ళకి ఎవరికి వాటాలు రాలేదా మళ్ళీ మాకు సంబంధం లేదు సిగ్గు లేకుండా ఎలా చెప్తారు అని అడుగుతున్నా రెడ్డికి సంబంధం ఉందంటే రెడ్డి లిక్కర్ స్కామ్ జరిగింది సారాయిలో డబ్బులు సంపాదించాము అని రెడ్డి చెప్పిన తర్వాత మీకు అందరికి సం సంబంధం ఉన్నట్టే కదా లేకుండా ఎట్టుంటుంది ఒక్కసారి మాట్లాడేటప్పుడు చెప్పేటప్పుడు మనస్సాక్షిని ఒక్కసారి అడగండి అరే ఇట్ట కూడా అబద్ధాలు చెప్పొచ్చు అంట్రా అని ఆ మనస్సాక్షి చెప్పొద్దు మీకు వద్దురా అని కానీ మీరు ఎండ్రగా మేము చెప్తే మేమే మీ మనస్సాక్షి ఈ ప్రెస్ రూమే మీకు మనస్సాక్షి మీ వైసీపీ ప్రభుత్వంలో ఈ ప్రెస్ రూమ్లో మాట్లాడిన మాటలు మీరు వినుంటే ఈరోజు ఇంకొక ఇరవై ముప్పై సీట్లు వచ్చిండు మీకు వచ్చిండొచ్చేమో కానీ మీరు వినలా ప్రజలు తిరస్కరించారు మిమ్మల్ని సో విజయసాయి రెడ్డికి సంబంధం ఉందంటే వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క నాయకుడికి లిక్కర్ స్కామ్లో సంబంధం ఉంది అనేది విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి వైసీపీ నాయకులు కూడా గుర్తుపెట్టుకోవాలి సరే ఇంకొక వాదన తీసుకొని వచ్చారు ఆ వాదన ఏంటంటే ప్రభుత్వ దుకాణాలు ప్రభుత్వ దుకాణాలు ఉంటే అసలు స్కామ్ ఎలా జరగద్ది అని అర్థమైంది మీక షాప్సు ప్రైవేట్ వాళ్ళే కాదు కదా అన్ని గవర్నమెంట్ షాప్సే కదా ఈ గవర్నమెంట్ దుకాణాల్లో స్కామ్ ఎలా జరగద్ది అని అడుగుతుంది ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు గవర్నమెంట్ అంగళ్ళు పెట్టింది మూడేళ్ళ ముందరే కరెక్ట్గా మీ గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలలకేమో మీరు దుకాణాలు పెట్టారు గవర్నమెంట్ దుకాణాలు తమిళనాడులో తమిళనాడు స్టేట్లో నాకు తెలిసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇరవై ఐదు ఏళ్ళుగా టాస్మాక్ షాపులు ఉన్నాయి గవర్నమెంట్ షాప్స్ వచ్చి అక్కడ టాస్మాక్ షాప్స్ అంటారు టాస్మాక్ ఈ టాస్మాక్ లో ఏ గవర్నమెంట్ షాపులు మీరు చెప్తున్నారో వెయ్యి కోట్ల మనీ లాండరింగ్ కేసు ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ టూ థౌజండ్ టూ